హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మొహరం స్పెషల్ చొంగ రొట్టెలు తయారు చేసుకుందామండి. ముందుగా చక్కెర, యాలకులు తీసుకొని మిక్సీకి వేసుకొని ఇలా పొడి చేసుకోవాలండి. అందులోకి కొబ్బరి తురుముకోవాలండి. కొబ్బరి తురుముకొని ఇలా వేసుకోవాలండి. తర్వాత గోధుమ పిండి తీసుకొని ఇలా కలుపుకోవాలండి, చపాతీ ముద్దలాగా మొత్తం. మొహరంకి ఒకటే చేస్తారండి ఇది స్పెషల్. ఇలా కలుపుకోవాలండి ముద్దగా. తర్వాత చిన్న చిన్నవి చేసుకోవాలి. చిన్న చిన్నవి చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలండి. దాన్ని చొంగ రొట్టెలు అదిమేది అంటారండి. దాని మీద అదమల్ల అదిమిన తర్వాత ఇంకా ఇది నూనెలో ఫ్రై చేసుకోవచ్చు. మామూలుగా ప్యాన్ మీద ఇది చేసుకోవచ్చండి. మనమైతే నూనెలో ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చక్కెర అది పొడి మిక్సీ చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన చొంగ రొట్టెలు రెడీ.